దసరా వేడుకల్లో భాగంగా పలువురు లక్కీ డ్రాలు నిర్వహిస్తారు. సాధారణంగా ఇలాంటి లక్కీ డ్రాలో సైకిళ్లు, బైకులు, కార్లు లాంటివి పెడతారు. కానీ జగిత్యాల జిల్లాలో లక్కీ డ్రాలో భాగంగా విచిత్రమైన ఆఫర్లు ప్రకటించారు. లక్కీ డ్రాలో మేకపోతు, కార్బన్ బీర్లు మొదటి, రెండో బహుమతిగా ప్రకటించారు నిర్వాహకులు. దీంతో మందుబాబులకు నిజంగా పండగ వచ్చినట్టయింది. దీంతో వారంతా 150 రూపాయలు చెల్లించి పెద్ద సంఖ్యలో తమ పేర్లు నమోదు చేసుకుంటున్నారు. తమ అదృష్టం కలిసొస్తే పెద్ద పండుగ పూట వేలకు వేలు ఖర్చు పెట్టి మేకపోతును కొనే పని తప్పుతుందని పోటీ పడి కూపన్స్ కొనుగోలు చేస్తున్నారు. జగిత్యాల జిల్లా సారంగపూర్లో దసరా ఉత్సవాల సందడి మొదలైంది. కొందరు నిర్వాహకులు లక్కీ డ్రా పేరుతో ఆశ్చర్యకరమైన ఆఫర్లు ప్రకటించారు. లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా మేకపోతు, రెండో బహుమతిగా కార్టన్ బీర్లు, మూడో బహుమతిగా ఫుల్ బాటిల్ మద్యం, నాలుగో బహుమతిగా మంచి నాటుకోడి, ఐదో బహుమతిగా చీరను నిర్వాహకులు ప్రకటించారు. ఈ పోటీ గురించి సోషల్ మీడియాలో లోకల్గా బాగా ప్రచారం చేశారు. దీంతో ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చి కూపన్లు కొంటున్నారు. దసరాకు ముందు డ్రా తీస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ క్రమంలో టికెట్లు కొనుగోలు చేసిన వారంతా మేకపోతు, కార్టన్ బీర్లు వంటి బహుమతులు ప్రకటించిన లక్కీ డ్రా కోసం ఎదురుచూస్తున్నారు.